ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈరోజు ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవైవ తేదీ నుండి ఒకటి మార్చి రెండు వేల ఇరవైవ తేదీ వరకు గల కుంభరాశి ఫలితాలు, ఫిబ్రవరి నెల మాస ఫలితాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. కుంభరాశిలో ధనిష్ఠా నక్షత్రంలో జన్మించినటువంటి మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు పాదాలు కలిపి కుంభరాశి అవుతోంది. కుంభరాశి వారికి ప్రారంభములుగా ఇటు పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రవిశనులు, జన్మస్థానమందు ఉన్నటువంటి బుధుడు, ద్వితీయమందు ఉన్నటువంటి శుక్రుడు, పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహువు, లాభమందు ఉన్నటువంటి గురుడు, కేతువు, లాభమందు ఉన్నటువంటి కుజుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. మకర రాశిలో ఏలినాటి శని సంచారము. అయితే ఈ శని యొక్క స్థితి ప్రారంభములగాయతూ ఏలినాటి శని మకర రాశిలో సువర్ణమూర్తిగానే ఉన్నారు కాబట్టి మీ రాశికి కూడా అధిపతి శని. ప్రారంభంలో లాభమందు ఉన్నటువంటి గురుడు వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ మీ యొక్క ఆలోచన విధానంలో కానీ మీ యొక్క విధి విధానాల్లో కొంత మార్పులు వస్తాయి. ఆత్మస్థైర్యం మెల్లిగా కొద్దిగా తగ్గడం మొదలు పెడుతుంది. ఏమిటి, ఎందువల్ల ఈ విధంగా నేను స్లో అవుతున్నాను, నాకెందు ఎందువల్ల ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయని మీలో మీరు అనేక రకములైనటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఇది ఏలినాటి శని యొక్క ప్రభావము అనేక రకములైనటువంటి విధానాల్లో ఆధారపడి ఉంటుంది. మొదటిసారి వచ్చిందా, ముప్పై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి మొదటిసారి వచ్చిందా లేదా తర్వాత వచ్చిందా? ముప్పై సంవత్సరాలు నిండిన వాళ్ళకి అంటే మొదటి శని, రెండో శని, మూడో శని తొంభై సంవత్సరాల లోపల మూడు సార్లు వస్తుంది. పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆయుర్దాయం ఉంటే అది మూడు సార్లు కూడా చూస్తాడు ఏలినాటి శని. అయితే ఇది మొదటి శని ఒక రకమైనటువంటి ప్రభావము, రెండో శని ఒక రకమైనటువంటి ప్రభావము, మూడవ శని ఇంకొక రకమైనటువంటి ప్రభావాన్ని ఇస్తాయి.
ఇందులో మనం ఆలోచించవలసినటువంటి విధానం ఏంటంటే, లాభమందు ఉన్నటువంటి గురుడు వల్ల మీ యొక్క స్థితిగతులు ఏమాత్రము తగ్గవు. మీ పనులన్నీ కూడా ఒక పద్ధతిలో ముందుకు పెడుతూ ఉంటాయి. మీ ఆలోచనలో కొంత భయంతో కూడుకున్నటువంటి ఆలోచన ఉంటుంది, కానీ పనుల యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసం మాత్రం ఎక్కడా తగ్గదు. పనులు నడుస్తూ ఉంటాయి. మీరు నమ్మినటువంటి దైవం ఎప్పుడు కూడా మీ వెంట ఉంటుంది. ఎందుకంటే లాభమందు ఉన్నటువంటి గురుడు వల్ల ఈశ్వరానుగ్రహం మీకు ధనలాభాధిపతి అయినటువంటి గురుడు లాభ సంచారం మీకు అన్ని విధాలా యోగదాయకమే. లాభమందు ఉన్నటువంటి కుజుడు కూడా మీకు అన్ని రకములా యోగదాయకమే. కానీ వ్యయ జన్మస్థానాల్లో సంచరిస్తున్నటువంటి రవి సంచారము, పదమూడవ తారీఖు వరకు వ్యయమందు ఉన్నటువంటి రవి పదమూడవ తారీఖు నుంచి జన్మస్థానంలోకి సంచరించేటువంటి రవి, ప్రతి చిన్న విషయానికి కోపం రావడం, ఇరిటేషన్ రావడం, ఎదురు వ్యక్తులను తిట్టడం, లేదా అవసరమైతే తొందరగా చేయి చేసుకోవడం, ఇటువంటి పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి. ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది, అదుపు చేసుకోలేకపోతూ ఉంటారు. గతంలో నేను వీళ్ళకింత సహాయం చేశానే, వీళ్ళ వల్ల నాకు ఇసుమంత కూడా సహాయం పొందలేకపోతున్నానే, ఏంటి వీళ్ళు అని చెప్పేసి మానసికమైనటువంటి స్థైర్యాన్ని కోల్పోవడమే కాకుండా అనేక రకములైనటువంటి ఆలోచన, ఏమిటి జీవితం అనేటువంటి విధానంగా మీకు అనిపించేస్తూ ఉంటుంది. అందువల్లనే ప్రారంభంలోనే శనైశ్వరుణ్ణి మీరు వస ఆయన్ని పూజించి మెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయండి. స్వామివారి యొక్క ప్రారంభ సమయంలోనే శనైశ్వరాలయానికి వెళ్ళండి. పరమేశ్వరుడికి శుభ్రంగా తైలాభిషేకం చేసుకోండి. ప్రతినిత్యము కూడా శని స్తోత్రాన్ని పఠించండి. ప్రతినిత్యము కూడా దశరథకృత శని స్తోత్రాన్ని పఠించండి. పేద పేదవారికి కంబళీలు, నల్లటి కంబళీలు చలికి తట్టుకునే విధంగా దానం చేయండి. వీటి వల్ల మీకు మానసికంగా కొంత స్థైర్యం పెరగడమే కాకుండా శనీశ్వరుని యొక్క ప్రభావం కొద్దిగా తగ్గుతుంది. ఈశ్వరారాధన బాగా చేయండి. ప్రతినిత్యము కూడా పరమేశ్వరుడికి దర్శనానికి ఖచ్చితంగా వెళ్ళండి. కుదిరితే అభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. శనివార నియమాలు ఖచ్చితంగా చేయండి. దీనివల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ రాకుండా కొంత ఒక ఒక పద్ధతి ప్రకారంగా అన్నీ కూడా మీకు ముందుకు పెడతాయి.
అంతేకాకుండా లాభమందు ఉన్నటువంటి గురుడు వల్ల రావలసినటువంటి ధనం ఏదో రూపంగా చేతికి బయ అందుతూ ఉంటుంది. దీనివల్ల చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా మీరు అన్నిటి నుంచి కూడా విజయపరమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తారు. మీకు ఇబ్బందులు కలగవు, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు దీనివల్ల. అందువల్ల ఈశ్వర దర్శనం, ఈశ్వరారాధన చాలా యోగిస్తుంది. విద్యార్థులకి కొంత అనుకూలంగా ఉంది. కష్టపడితే ఖచ్చితంగా విద్యలో మీరు విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు మాత్రం స్థానచలనం జరిగినా అక్కడ కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. మీ మాటకు విలువ తగ్గదు. మీ యొక్క మిమ్మల్ని మీరు మీరు నమ్ముకున్నటువంటి విశ్వాసంలో మీరు నమ్ముకున్నటువంటి పద్ధతుల్ని ఎప్పుడూ కూడా మీకు మంచే చేస్తాయి. దానివల్ల మీకు ఇబ్బంది జరగదు. కాబట్టి శాంతంగా ఉంటూ పని చేయండి, ఖచ్చితంగా మీకు అనుకూలమైనటువంటి ధోరణిలో ముందుకు పెడతాయి. జన్మమందు ప్రారంభంలో లగాయతూ జన్మమందు ఉన్నటువంటి బుధుడు వల్ల కొంత బుద్ధి కుశలత, స్పాంటేనియస్గా రియాక్ట్ అవ్వడం, అది ఏ విధంగా ఆలోచనతో మీరు మాట్లాడితే మంచిది అని మీకై మీరు ఒక పద్ధతిగా ముందుకు వెళ్ళడం, ధనమందు ఉన్నటువంటి శుక్రుడు ఉచ్చబట్టి ఉండడం వల్ల సమయానికి ఏదో రకమైనటువంటి పద్ధతిలో చేతికి రా అనేక రకములైనటువంటి విధి విధి విధానాలు మీకు అనుకూలంగానే మారతాయి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. విదేశాలకు సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి దిశగా అడుగులు పడతాయి. ఖచ్చితమైనటువంటి విధి విధానాలని మీరు ఆలోచించుకోండి. ఒక పద్ధతిగా మీరు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని ఇది ఈ విధంగా పెడితే మంచిది అని చెప్పి ఒక గీత గీసుకోండి. లాభ నష్టాలను ముందుగానే బేరీజు వేసుకుని ఆ పద్ధతిలోనే ముందుకు వెళ్ళండి. పొరపాటును కూడా గీత దాటి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా మీకు లాభం ఎలా ఉన్నా నష్టం రాకుండా ఒక పద్ధతిగా ముందుకు పెడతాయి. అంతేకాకుండా కోర్టు వ్యవహారాలకు మాత్రం కుదిరితే ముదరకుండా కాంప్రమైజ్ చేసుకునే ప్రయత్నం చేయడం వల్ల, అంటే ఏదైనా వ్యవహారంలో ఉంటే మీరు ఇబ్బంది లేకుండా ఎదుటి వాళ్ళకి ఇంక మీరు పోరాడేటువంటి పరిస్థితులు అంతా నెత్తి మీద పెట్టుకుని మోసేటువంటి పరిస్థితి మీకు అంత అనుకూలంగా లేదు. కాబట్టి కాంప్రమైజ్ చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఎదుటి వ్యక్తులు కూడా మీకు పాజిటివ్గా రియాక్ట్ అవుతారు. కొద్దిగా ఆలోచించండి. వివాహం కాని వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వివాహం అవుతుంది. అనుకూలమైనటువంటి దిశగా శని శుభకరుడు వివాహం చేస్తారు. మంగళకారకుడైనటువంటి శనీశ్వరుడు శుభపూర్వకంగా ఇంట్లో డబ్బు ఖర్చు పెడతారు కాబట్టి ఆయన మీకు కుంభరాశి వారికి ఖచ్చితంగా వివాహం కుదిరి తీరుతుంది, అనుమానం లేదు. అందుకనే శనైశ్వరుడు ప్రారంభంలోనే ఆయన యొక్క ప్రభావం ఏ విధంగా మీ మీద ఉంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వ్యక్తిగతమైనటువంటి జాతక ప్రభావ పరిశీలన, వ్యక్తిగత జాతక పరిశీలన ఖచ్చితమైనటువంటి అవసరమవుతుంది. వ్యక్తిగత జాతక పరిశీలనలో మీది ఎన్నో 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 రకమైనటువంటి శని, ప్రథమ శన, ద్వితీయ శన, తృతీయ శన అనేటువంటి అన్ని కూడా తెలుస్తాయి. ఈ యొక్క శనీశ్వర గ్రహ ప్రభావం తప్పించుకోవడానికి ఎటువంటి నియమాలు పాటించాలన్నీ కూడా వాళ్ళు తెలియజేస్తారు. కాబట్టి చూపించుకోండి, శనివార నియమాలు చేయండి, కాలభైరవ దర్శనం చేసుకోండి. ప్రతినిత్యము కూడా పశ్చిమ సింహద్వారంలో ఉన్నటువంటి పశ్చిమ ముఖంలో ఉన్నటువంటి ఈశ్వరాలయానికి విశేషానికి దర్శనాన్ని చాలా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. ప్రతి విషయంలోనూ కూడా ఆలోచన పద్ధతిని మార్చుకోండి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు చేయవద్దు. ముఖ్యమైనటువంటి పనులు చేసే ముందు తల్లిదండ్రులతో, మీ గురువులతో, మీ యొక్క శ్రేయోభిలాషులతో ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.